ఓ పక్కన ఐక్యరాజ్య సమితిలో శాశ్వత సభ్యత్వానికి కావాలని ఓ పక్కనే మద్దతిస్తుంటుంది అటు అమెరికా కానీ, రష్యా కానీ, ఫ్రాన్స్ కానీ, బ్రిటన్ కానీ, చైనా మోకాలడ్డం పెడతా ఉంటుంటుంది. అట్లాగే పాకిస్తాన్ ఉగ్రవాద దేశం అన్నటువంటి అంశానికి సంబంధించి అందులో ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థని ప్రపంచంలో ఉన్న 52 దేశాలు వాళ్ళు ఉగ్రవాదులేనని చెప్పినా కూడా లేదని ఆ మసూద్ అజార్ని కాపాడుకుంటూ వస్తుంది చైనా. మరోవైపున భారతదేశానికి సంబంధించినటువంటి అంశాలలో ప్రతిదానికి అడ్డుపుల్లలేస్తూ పైకి మాత్రం మిత్రత్వం నటించేటువంటి ఒక శత్రుదేశం చైనా. ఈ చైనాని ఓ పక్కన ఎదుర్కొంటూనే రెండో పక్కన దౌత్యపరంగా మనం నిదానంగా ముందుకెళ్తున్నాం. తాజాగా ఒక అంశం అమెరికాలో కాంగ్రెస్లోకి ఎంటర్ అయింది. అది సక్సెస్ అయితే భారతదేశం మరింతగా అభివృద్ధి చెందడానికి అవకాశం వస్తుంది. నాటో అలీన దేశంగా భారతదేశాన్ని గుర్తించాలంటూ అక్కడ అమెరికన్ ప్రతినిధుల బృందం ఒక బిల్లును పెట్టింది. అది సక్సెస్ అయితే భద్రతా, సైనిక సహకారం, ఆయుధ కొనుగోళ్లు లాంటి వాటిట్లలో మనమే అద్భుతమైనటువంటి స్టేజ్కి, అంటే ఇక ప్రపంచ దేశాలన్నీ కూడా సహకరించడానికి ముందుకు వస్తే ఆ విధంగా భారతదేశం ఒక అరుదైనటువంటి గౌరవాన్ని పొందుతుంది, అరుదైనటువంటి అవకాశాన్ని పొందుతుంది. కాకపోతే ఈ లోపుగా అడ్డుపుల్లలు వేయడానికి పాక్ ప్రోద్బలంతో చైనా సిద్ధపడుతున్నటువంటి వేళ అమెరికన్ ప్రతినిధుల బృందం దాన్ని కనుక ఆమోదించి అంగీకరిస్తే మాత్రం అద్భుతమైనటువంటి అభివృద్ధి భవిష్యత్తు భారతదేశానికి ఉంటుంది.